చెప్పి తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ రిమాండ్ కూడా పంపిస్తున్నారు. అదే రకంగా పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో మీరు చూస్తే ఎంత దారుణం అంటే, ఇక్కడ బాలికల కాలేజీలో స్టాఫ్ లేదు, లేడీ స్టాఫ్ లేదు, లేడీ వార్డెన్ లేదు. ఏదైతే ఉన్నటువంటి లోకో పేరెంట్ ఎవరైతే ఉంటారో కనీసం ఇక్కడ చదువుకోరా ఇతర జిల్లాల నుంచి వచ్చేటువంటి పిల్లలకు ఆ లోకో పేరెంట్స్ కూడా ఈ లైబ్రేరియన్ లాంటి వ్యక్తులే ఉన్నారు, మగవాళ్ళు. వాళ్ళ బాధ కనీసం మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు సంబంధించినటువంటి లోకో పేరెంట్స్ కానీ వార్డెన్ కానీ, అదే రకంగా ఇప్పుడు బనవాసి ఒకప్పుడు మా తండ్రి గారు కీర్తి శేషులు బివి మోహన్ రెడ్డి గారు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అంతకుముందు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఈ యొక్క బనవాసి కాలేజీ కానీ బనవాసి క్షేత్రం కానీ రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి ఈ ప్రాంతం. ఇక్కడ చదువుల హబ్గా అంటే ఎడ్యుకేషన్ హబ్గా ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో పేరు తెచ్చినటువంటి ఈ బనవాసి కాలేజ్. మరి ఈ రోజు పరిస్థితి చూస్తే గత 21లో జరిగిన నియామకాల వల్ల ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ వారికి భయం లేక అసలు ఏమాత్రం ఆలోచన లేకుండా ఇటువంటి తప్పుడు కార్యక్రమాలకు దారితీశారు. దీని మీద బాలికలు కూడా ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ముందు వాళ్ళ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. చాలా భయాందోళన వాళ్ళు చెప్తున్నటువంటి వాస్తవాలు వింటుంటే బాధాకరంగా ఉంది. వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఈ ప్రభుత్వం ఇటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ ఏ మాత్రం పొరపాటు చేసినా కూడా వదిలే ప్రసక్తే లేదు. దీని మీద ఎంక్వైరీ కూడా చేసిన అధికారులతో మాట్లాడతాను. ఇటువంటి విషయాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఇంకో ఎవరైనా కానీ బాలికల జోలికి వచ్చేటువంటి ధైర్యం చేయడం కూడా కలలో కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా విద్యార్థినులు ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తొలగించి మహిళా గెస్ట్ ఫ్యాకల్టీని పెట్టాలని చెప్పి ప్రధానంగా
ఇప్పుడు వారు అంటున్నారు, వారి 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 బాధ, వారి డిమాండ్ అదే కదా. ఇప్పుడు వాళ్ళు ఆలోచించి వాళ్ళు అడుగుతున్నది కూడా అదే విషయం.
అవసరాలు డిమాండ్ పెడతాను.
21లో చేసిన ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు కూడా మళ్ళీ రికమెండేషన్లు, ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దల రికమెండేషన్లు, అదే విధంగా వచ్చినటువంటి వ్యక్తులు అర్హత లేకున్నా వాళ్ళని పెట్టి వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తించి గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో కూడా ఇదే చెల్లుబాటు అవుతుందని చెప్పి చేసేటువంటి ఆలోచనలు ఇవన్నీ కుదరవు. ఈ ప్రభుత్వంలో మీరు ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ఇమ్మీడియట్ రియాక్షన్ ఉంటుంది, ఇమ్మీడియట్ యాక్షన్ ఉంటుంది. మీరు ఏదో గత ప్రభుత్వంలాగా ఏం చేసినా చెల్లుతుందిలే అనే రకం కాదు. పోలీసులు కానీ, అదే రకంగా ఎంక్వైరీ కావచ్చు, అదే రకంగా ఇక్కడ బాలికల భద్రత విషయంలో కానీ, కాలేజీ విషయంలో కానీ, ఈ రాష్ట్రంలో ఏ బాలిక భద్రత విషయమైనా కానీ, ఎవరి విషయమైనా కానీ ఇటువంటి తప్పుడు చర్యలు చేసే వ్యక్తులని తాట తీయమని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పడం జరుగుతుంది. మాకు ఈరోజు లోకేష్ బాబు గారి దృష్టి కూడా తీసుకోవడం జరుగుతుంది ఈ విషయం. వీటి మీద వెంటనే ఎంక్వైరీ ఏదైతే ఉన్నటువంటి, ఇంకా వాళ్ళు చాలా విషయాలు చెప్పారు, నేను మీడియా ముఖంగా కొన్ని చెప్పలేను. వాళ్ళు పడుతున్న కష్టాలను కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఫ్యాకల్టీలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు ఇక్కడ లోకల్గా వాళ్ళకి ఇబ్బందులు కలిగించే పరిస్థితి, చెప్పుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ రాతపూర్వకం కూడా రాసి ఇవ్వడం జరిగింది నాకు. వాటన్నిటి మీద చర్యలు తీసుకొని ఒకటే చెప్తున్నా మీకు, ఇక్కడ బాలికలకు సెక్యూరిటీ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఏదైతే ఉన్నటువంటి అదే రకంగా నేను ఇక్కడ మా పోలీస్ వారిని కూడా వారానికి ఇద్దరు కానిస్టేబుల్స్ని కూడా నేను ప్రత్యేకంగా ఈ కాలేజీకి రమ్మని చెప్పాను. వారు ప్రతి వీక్ కూడా పిల్లలతోటి ఇంటరాక్షన్ అవుతారు. ఇక్కడ ఏదైనా కానీ అసాంఘిక శక్తులు కానీ స్కూల్లో కానీ పక్కన ఉన్నటువంటి కాలేజీలో కానీ ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలో కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఇన్వాల్వ్ అయ్యి బాలికల పట్ల ఏదైనా కానీ అనుచితంగా ప్రవర్తించిన తెలిస్తే మాత్రం వాళ్ళని కూడా.